Hi hi
Hi hi.
hi. ఇడికి బుక్కులకు టెన్ రూపీస్ లైవ్ మాట్లాడతాను డాడీ అని అన్నాడు. సరే మాట్లాడు.
Hi friends,
అంతేనా? బాగున్నారా? తిన్నారా?
బాగున్నారా?
చెప్పు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి please.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి please.
Come on come on
Come on come on.
come on baby, let's go in the bullet.
Hi hi hi. తిన్నారా?
Come on come on, please live live attend let at time. Please live live live, come on come on come on. మాట్లాడుతా ఉండు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ప్లీజ్.
తిన్నారా?
పనుకున్నారా? తెల్లారిందా? మాట్లాడుతూ ఉంటారు, వస్తానా?
ఏం మాట్లాడాలి? Please subscribe, share, like, comment చేయండి. Like, share, subscribe, comment. Like, share, subscribe.
Hi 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 ray Jaswanth, please like చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి please please like, come on. మీరు కామెంట్ చేస్తే కదా ఏ విషయం చే చెప్పేదానికి. కామెంట్ చేయండి, లైక్ చేయండి.
మీరు ఎవరని తెలిసేదానికి కామెంట్ చేస్తే కదా. లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఎవరని తెలుస్తుంది మాకు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఎవరని తెలుస్తుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి please.
Like, share, subscribe, comment చేయండి.
comment చేయండి, కామెంట్ చేయండి, కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
మీరు ఎవరని తెలవాలంటే మాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయ షేర్ ఫస్ట్ కామెంట్ చేయండి.
షేర్ చేయండి.
ఎవరని తెలుస్తుంది. మీరు చూస్తూ ఉన్నారు కానీ ఎవరని ఎలా తెలుస్తుంది? కామెంట్ చేస్తే తెలుస్తుంది. ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి. పంతొమ్మిది మంది చూస్తూ ఉన్నారు. ప్లీజ్ ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. లైక్ చేయండి,
షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. పన్నెండు మంది చూస్తూ ఉన్నారు, కనీసం లైక్ చేయండి ప్లీజ్. మీరు మాట్లాడితే కదా, మీరు కామెంట్ చేస్తే మాకు ఎవరనేది తెలుస్తుంది.
లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి.
ప్లీజ్ కామెంట్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.
షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Like please, like
Please like, share, comment, subscribe.
comment చేయండి. మీరు కామెంట్ చేస్తే కదా ఎవరైనా తెలిసేదానికి. లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి. లైక్ మీద పడ్డ కొట్టండి, ధమామని కొట్టండి. లైక్ మీద, లైక్ మీద కొట్టండి, చక్కర కొట్టండి please.
Like
Like, subscribe, comment చేయండి. మీరు ఎవరైనా తెలుస్తుంది. పట్టుకో, మాట్లాడు మాట్లాడు.
like, share, subscribe.
Please like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కామెంట్ చేస్తే కదా మీరు ఎవరో తెలిసేదానికి. ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టీవీ యాప్ రారే
సమ్రా చిల్లర సమ్రాలు కాల్ చేస్తారా?
అదా పెట్టిన.
ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. బియ్యం బియ్యం కావాలంట, హాయ్ చెప్పు. హాయ్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బియ్యం కావాలంట.
డాడీ డబ్బులు
హాయ్ హాయ్, ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కామెంట్ చేస్తే కదా మీరు ఎవరో తెలిసేదానికి. కామెంట్ చేయండి, మీరు ఎక్కడి నుంచి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి మీరు ఎవరైనా తెలవ తెలవాలి కదా. మీరు లేదా మీ ఛానల్ ఉంటే చెప్పండి, సబ్స్క్రైబ్ చేస్తాము. మీరు లైక్ చేయండి, మీ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటాము. ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఎవరో చెప్పినారంటే మీ మీ ఛానల్ ఏదన్నా ఉంటే చెప్పండి, మీ ఛానల్కి మేము సపోర్ట్ చేస్తాము. మాకు మీరు సపోర్ట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి. మీరు చూస్తూ ఉన్నారు కానీ కామెంట్ చేయడం లేదు, ఎవరనే తెలియదు, లైక్ చేయలేదు, లైక్ చేయండి ప్లీజ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎవరో కామెంట్ చేస్తే మీరు కామెంట్ చేయండి ప్లీజ్. ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ లైక్ కొట్టండి, ప్లీజ్ లైక్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. రేయ్ రేయ్ రేయ్, వాడు చూడు లైవ్ అవ్వకనే పది రూపాయలు ఎత్తుకునేస్తున్నాడు. రేయ్ లైవ్ మా డబ్బిచ్చి లైవ్ చేయించుకోవాల్సి వస్తున్నది నా కొడుకుల దగ్గర. నేను బాగున్నారా, తిన్నారా? ప్లీజ్ కామెంట్ చేయండి.
ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే మాకు ఎవరనేది తెలుస్తుంది. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Please like, subscribe, comment చేయండి. Subscribe only on channel subscribe can send message. మీరు ఎవరో మెసేజ్ పెట్టండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మీరు లైక్ చేయలేదు, సబ్స్క్రైబ్ చేయలేదు. అబ్బా నిద్ర వస్తూ ఉంది. షేర్, సబ్స్క్రైబ్, ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎవరో కామెంట్ చేస్తే కదా మాకు తెలుస్తుంది. కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ చెప్పురా, హాయ్ చెప్పు. వాడు వెళ్ళిపోయినాడు. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, ఒక్క లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఒక్క లైక్ కొట్ ఒక లైక్ కొట్టి ఒక సబ్స్క్రైబ్ చేస్తే మీ డబ్బులు ఏమన్నా పోతాయా? లేదు కదండి.
Live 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 please come on come on friends, come on come on friends, please like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. రీటార్చ్ ఆన్. సోలపురం పోయినాను, సోలేడట్ల తెచ్చినాను, దంచనన్న దంచే ఓ బాబా నేను దంచాను పో. ప్లీజ్ లైక్ లైక్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ ఒక లైక్ ఒక subscribe please. Wow, thank you thank you. బంగారు బొమ్మరావేనే అందుకోవే అందాల బొమ్మరా అందిట్లో అందాల బొమ్మరాయే పందిట్లో నీవు. Please like and share, subscribe. Please like, subscribe please friends. అపరంజి బొమ్మ అమ్మ లేదంటూ బెంగ పడకమ్మా.